ర్యాంక్ వచ్చింది వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్ వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ సర్వెంట్ పిల్లడి గురించి బాగా ఆలోచించి అంతా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇవ్వడం కానివ్వండి అట్లా అన్ని చేస్తూ ఉన్నారు అట్లా చదువులో ఇక్కడ చైతన్య స్కూల్లో చదువుకున్నాడు మంచి సీట్ వచ్చింది త్రీకి వెళ్ళాడు అక్కడికి వెళ్ళి చెడు సహవాసులకు అలవాటు పడ్డాడు థర్డ్ ఇయర్ తర్వాత అంటే టూ థౌసండ్ ఎయిటీన్ తర్వాత చదువు డిస్కంటిన్యూ చేసాడు చదవడం మానేసాడు ఆ విషయం ముందు డ్రగ్స్ కి అలవాటు పడుతున్న విషయం కొంచెం లేట్ గా తెలిసేసరికి వాళ్ళ మదర్ వచ్చి ట్రై చేసింది ఒక నెలే ఉన్నారు కానీ వాళ్ళ మదర్ మాట కూడా వినే సిచ్యువేషన్ నుంచి దాటిపోయాడు అక్కడ నుంచి అతను బెంగళూరుకి వెళ్ళిపోయాడు బెంగళూరుకి వెళ్ళి మార్కెటింగ్ కానీ వేరే పనులు చేస్తూ ఉన్నాడు డబ్బులు లేవు చేతిలో విద్యార్థి పట్టా లేదు తెలిసిందల్లా ఈ మందు ఈ గాంజా మత్తు పదార్థాలకు అలవాటు మిగతా డ్రగ్ అక్కడ సప్లై చేసే డ్రగ్స్ సప్లయర్స్ తో మాట్లాడి ఇతను కూడా పెడ్లర్ గా మారి మిగతా వాళ్ళకి డ్రగ్ సప్లై చేయడం కూడా చేశాడు తర్వాత కొన్ని రోజులు అహ్మదాబాద్కి వెళ్ళాడు మిగతా చోట్లకి వెళ్ళాడు మళ్ళీ బెంగళూరుకి వచ్చాడు ఇలా రెండు వేల ఇరవై రెండులో ఒకసారి ఇక్కడ వెంకటేశ్వర్లు అనే అతనితో ఓ డ్రగ్ సప్లై చేయడానికి వచ్చినప్పుడు మన హైదరాబాద్ దుండికల్ పిఎస్ లో కేసు పెట్టడం జరిగింది అప్పుడు అప్స్కాండింగ్ పారిపోయాడు మళ్ళీ మళ్ళీ వచ్చాడు ఇక్కడ మళ్ళీ కన్సూమ్ చేయడానికి వచ్చాడు అనే విషయం తెలిస్తే మనం పట్టుకోవడం జరిగింది ఇటువంటి డ్రగ్స్ సప్లై చేసి పిల్లల్ని పాడు చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళందరినీ మేము టార్గెట్ చేసాం ఎక్సర్సైజ్ లో భాగంగానే ఇతను పట్టుకోవడం జరిగింది సో మళ్ళీ మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్లీజ్ మాకు పాస్ ఆన్ చేయండి అట్లానే తను మన నవీన్ ఎప్పటి గురించి అయితే మాట్లాడుకున్నాం అంత మంచి ఒక బ్రైట్ స్టూడెంట్ తన కెరీర్ డెడ్లాప్ ఆడైంది అతను కూడా అతను కూడా మీతో మాట్లాడాలి తన సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు సో ప్లీజ్ దీనికి తగినంత కవరేజ్ ఇచ్చి మా మీడియా మిత్రులందరికీ ఈ కవరేజ్ ఇచ్చి ఎవరు పిల్లలు అటువంటి పిల్లలు వాళ్ళ చర్యని ని పాడు చేసుకోకుండా ఉండడానికి సహాయ సహాయపడవలసిందిగా కోరుకుంటున్నాం టైం టెస్ట్ కిట్ ఇన్ఫర్మేషన్ అవుట్ వెరీ ఫాస్ట్ దీంట్లో వేరియస్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎలిమెంట్స్ మనం చెక్ చేసుకోవచ్చు ఏమేమి డ్రగ్స్ కన్సూమ్ చేసి వాళ్ళు చెక్ చేసిన రిజల్ట్స్ వాళ్ళ పేర్లు సహా మేము పెట్టాం ఎట్లా పాజిటివ్ అయింది నెగిటివ్ అయింది అనేది దాంట్లో క్లియర్ గా తెలిసిపోతుంది సో టైమ్స్ సార్ రోజులు తక్కువే ఉన్నాయి వాళ్ళకి డ్రగ్స్ తీసుకుని మేము తప్పించుకుందాం అనుకునే వాళ్ళకి వేరియస్ కైండ్స్ ఆఫ్ డ్రగ్స్ మేము ఇమీడియట్ గా సో అందరికీ మళ్ళీ టేక్ ఇట్ అస్ ఎ వార్నింగ్ టు హు ఎవర్ డూయింగ్ డ్రగ్స్ అప్లై ఎవరు చేస్తావాళ్ళు అందరికి వార్నింగ్ అనుకోండి అండ్ అట్ ది సేమ్ టైం